రామకోటి రామరాజు గారు ముత్యాల తలంబ్రాలను ఇక్కడ ఒడ్లను ఒలిపించి భద్రాచలం తీసుకెళ్లి అక్కడ ఆ తలంబ్రాలు స్వామివారి దగ్గర ఉంచి మరి ఈ రోజు రాత్రికి జరగబోయే కళ్యాణానికి ఆ తలంబ్రాలను తీసుకొచ్చారు. మరి వాటి వితరణ మన ముఖ్య అతిథులు విచ్చేశారు. వారి చేతుల మీదుగా ఈ యొక్క తలంబ్రా.
సమర్పయామి. రాజా రామచంద్ర భగవాన్ కి, సీతా రామచంద్ర స్వామి గోవింద, భద్రాచల రామచంద్ర స్వామి గోవింద, శ్రీ సీతారామచంద్ర స్వామి గోవింద, గజవల్లి రామచంద్ర స్వామి గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమో నమః. ఆర్తారామార్తిహంతారం భీతానాం భయనాశయం విశతాం కాలదండం తం రామచంద్రం నమామ్యహం. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీం శ్రీ నమః అర్ఘ్యరూపిణ్యే నమః. పాదయోః పాద్యమస్య అర్ఘ్యముఖే ఆచమనం సమర్పయామి. ఉపచారీక స్నానం ఉపచారీకేన స్నాపయామి. అద్యతిష్టదశాంగులో పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం ఉదాంభరత్వస్యేశానః యధన్నేనాతిరోహతి. ఊకావానస్య మహిమా అతోధ్యాయాగష్టపౌరుషः పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌదైత్పురుషः పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం జగ్రామదో శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషः स जातो అస్యరిష్టత పశ్చాద్భూమిమథో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వతः వసంతో అస్యాసీధాత్యో గ్రీష్మ ఇదమశరద్భవిः సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త.
చూడండి, ఈరోజు గజ్వేల్ పట్టణంలోని శివకేశవుల ఉమామహేశ్వర ఆలయ ప్రాంగణంలో ఈరోజు సాయంత్రం జరగబోయే కళ్యాణోత్సవానికి సోదరుడు రామకోటి రామరాజు ఆధ్వర్యంలో రామభక్తుల చేత గోటితో ఒలిపించబడిన తలంబ్రాలను సేకరించి భద్రాచలంలో ఆ రామచంద్రమూర్తికి అక్షంతలుగా ఇవ్వడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని అక్కడి భద్రాద్రి టెంపుల్ వాళ్ళు కూడా ఇక్కడ కళ్యాణానికి అక్కడి అక్షంతలను పంపడం జరిగింది. ఇది వాస్తవానికి యావత్ తెలంగాణలో కూడా లేకపోతే భారతదేశంలో కూడా శ్రీరామనవమి రోజే కళ్యాణం జరుగుతుంది. కానీ ఇక్కడ గజ్వేల్లో ఒక ఆనవాయితీ ఏంది అంటే మాకు చెప్పబడ్డది, గతంలో భద్రాచలంలో కళ్యాణానికి పోయిన ఇక్కడి భక్తులు కానీ లేకపోతే పురోహితులు కానీ అక్కడ కళ్యాణం చేసిన తర్వాత అక్కడ అక్షంతలు తెచ్చుకొని కాలినడకల ఇక్కడికి వచ్చే వరకు పదిహేను రోజులు పట్టింది. ఆ నవమి నుంచి ఈ నవమి వరకు వచ్చింది కాబట్టి ఈడ చేయాలని ఒక నిర్ణయించుకొని పదిహేను రోజుల వ్యవధితోటి ఇక్కడ గజ్వేల్లో జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇది చాలా పవిత్రమైన దేవాలయం. సుమారు నాలుగు వందల సంవత్సరాల
सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिं विश्वतो भूत्वा अत्यतिष्ठद्यथाङ्गुलग् स्वाहा।
పూర్వం ఉంది. కొంచెము జీర్ణించకపోయిన సందర్భంలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోయిన తరుణంలో దీనికి కొంత పెద్ద మొత్తంలో డబ్బు పునరుద్ధరణ కొరకు ఇవ్వడం జరిగింది.
पुरुष एवेदं शृणु यद्भूतं यच्च भव्यम् उदामृतत्वस्येशानः यदन्नेनाधिरोहति स्वाहा।
అందులో భాగంగానే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు పూర్తి చేయడం జరిగింది.
एतावानस्य महिमा अतोऽव्यायाजश्च पुरुषः पादोऽस्य विश्वा भूतानि त्रिपादस्यामृतं दिवि स्वाहा।
ఇది కూడా రాబోయే రోజుల్లో మన పుర ప్రముఖుల సహకారంతో, భక్తుల సహకారంతో మనందరి సమిష్టి కృషితో దీన్ని పూర్తి చేసుకొని అంగరంగ వైభవంగా ఈ కళ్యాణం జరుపుకొని ఆ శివకేశవుల ఆశీస్సులు అటు కేసీఆర్ మీద, ఇటు గ్రామ ప్రజల మీద, యావత్ తెలంగాణ ప్రజల మీద ఉండాలని, ఇది త్వరలో పూర్తి చేసుకునే విధంగా ఆ శివకేశవులు మనకు ఆదేశాలు ఇవ్వాలని కోరు.
त्रिपादूर्ध्वमुदैः पुरुषः पादोऽस्येह भवात् पुनः ततो विश्वं व्यक्रामत् शासनानशने अभिस्वाहा। तस्मात् विराडजायत विराजो अधिपुरुषः स जातोऽत्यरिच्यत पश्चाद्भूमि।
మున్సిపాలిటీలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి శివకేశవుల యొక్క కళ్యాణం, పార్వతీ పరమేశ్వరులు సీతారామచంద్రుల యొక్క కళ్యాణం కొన్ని వందల సంవత్సరాల నుండి గజ్వేల్ మున్సిపాలిటీలో, గజ్వేల్ హెడ్ క్వార్టర్లో చేసుకోవడం, మరి భక్తులందరూ కూడా వేలాది మంది భక్తులు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని ఈ లోక కళ్యాణార్థం ఈ కళ్యాణం జరిపిస్తూ ఉంటాం. మరి భద్రాద్రిలో నవ శ్రీరామ నవమి నవమి రోజు నడిస్తే అక్కడ నుండి పదిహేను రోజుల తర్వాత ఇక్కడ మరి గజ్వేల్లో కళ్యాణోత్సవం చేసుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఇట్లా నవమి తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత కళ్యాణం జరుపుకోవడం ఇది ఒక గజ్వేల్లోనే జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే భద్రా భద్రాచలంలో జరిగినటువంటి తలంబ్రాల నుండి మరి గజ్వేల్కి తీసుకొచ్చి గజ్వేల్లో శివకేశవుల కళ్యాణంలో ఆ తలంబ్రాలను ఇవ్వడం సాంప్రదాయం. దానిలో భాగంగానే రామకోటి రామరాజు మరి దాదాపుగా రెండున్నర క్వింటాల వడ్లను గోటితో వల్పించి మరి భద్రాచలంలో ఉన్నటువంటి రామాలయానికి పంపించి ఆ కళ్యాణంలో పంచినటువంటి భక్తుడు రామకోటి రామరాజు. అదేవిధంగా భద్రాచలం నుంచి తీసుకొచ్చినటువంటి తలంబ్రాలన్నీ కూడా ఈరోజు జరిగే శివకేశల కళ్యాణంలో ఇవి పంచిపెట్టుకో ఇవన్నీ ఈ తలంబ్రాలుగా మనము ఉపయోగించుకుంటాం. మరి ఈ గజ్వేల్ నియోజకవర్గంలో కాకుండా అందరూ కూడా సుఖ సంతోషాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ రామాలయం నిర్మాణం చేసుకున్నాం, ఒక శివాలయం నిర్మాణం చేసుకున్నాం. దాదాపుగా ఒక మంచి జంట ఆలయాలు నిర్మాణం చేసుకొని గజ్వేల్లో ఉండే భక్తులందరూ కూడా శివకేశుల కళ్యాణాన్ని తిలకించే విధంగా పెద్ద మండపాన్ని కూడా ఏర్పాటు చేసుకునేది ఉండే. తప్పకుండా ఈ కళ్యా ఈ ఆలయం ఇంకా పూర్తి కాలేదు. దీని భవిష్యత్తులో మంచి అంగరంగ వైభవంగా తీ తీర్చిదిద్దుకోవడానికి మా వంతు కృషి చేస్తాం. మరి కేసీఆర్ గారి సహాయ సహకారాలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గజ్వేల్ పట్టణంలో అతి పురాతనమైనటువంటి నాలుగు సం నాలుగు వందల సంవత్సరాల కింది దేవాలయము శ్రీ సీతారామ ఉమామహేశ్వరాలయంలో కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ క్రమంలో రామకోటి రామరాజు గారు గత పదేళ్ల నుంచి కూడా ఈ రామకోటి
శివకేశవ కళ్యాణం రాజు.
రెండు ఉంటాయి, శివుడు ఉన్నాడు, కేశవుడు, రాముని రూపంలో కేశవుడు.
రాయిస్తూ అలాగే రామనామమే తన ప్రాణంగా చూస్తూ ఈరోజు ప్రతి సంవత్సరం కూడా కోటి తలంబ్రాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భద్రాద్రికి చేరవేసి కళ్యాణం తర్వాత ఆ తలంబ్రాలను తీసుకొని మన గజ్వేల్కి రావడం, గతంలో కూడా అప్పుడున్నటువంటి పెద్దలు ఆనవాయితీగా భద్రాచలం పోయి పాదయాత్ర చేసి అక్కడ కళ్యాణ జరిపిన తర్వాత ఆ తలంబ్రాలు తెచ్చి ఇక్కడ శ్రీరామచంద్రునికి పదిహేను రోజుల తర్వాత కళ్యాణోత్సవాలు జరిగాయి. అదేవిధంగా ఈరోజు కూడా రామరాజు భద్రాచలం పోయి కళ్యాణం జరిపినటువంటి తలంబ్రాలను తెచ్చి ఈరోజు ఏదైతే ఉమామహేష్ సీతారామ ఉమామహేశ్వర కళ్యాణోత్సవాలు జరుగుతున్నాయో దానిలో కోటి తలంబ్రాలు అలాగే అక్కడికి వెళ్ళి తెచ్చినటువంటి తలంబ్రాలు దేవాలయానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, ఎఫ్డి చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు, వివిధ నాయకులు, భక్తులు అందరూ కూడా ఆలయ కమిటీ సభ్యులు అందరికీ కూడా ఇవి అందజేయడం జరుగుతుంది. ఆ సీతారామ ఉమామహేశ్వరుల ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ కళ్యాణోత్సవాలు బ్రహ్మాండంగా జరిగి మన ప్రాంతము, మన పట్టణము సుభిక్షంగా ఉండాలని ఆ దేవదేవుని కోరుతున్నాను. జై.